హలో అండి, welcome to my channel. నేను మీ శోభ. ఇప్పుడు మనము పిల్లలు ఎంతో ఎంతో ఇష్టంగా తినే బ్రెడ్ ఆమ్లెట్ ఎలా తయారు చేయాలో చూసేద్దాము. రెండు విధాలుగా అయితే చేసుకోవచ్చండి. నేను ఒక త్రీ ఎగ్స్ అయితే తీసుకొని బీట్ చేసుకొని దాంట్లో పసుపు, ఉప్పు, కారం అయితే యాడ్ చేసుకుంటున్నాను తగినంత ఇవన్నీ. ఆ తర్వాత ఇలా ఒకటి ఎగ్ బీటర్ది ఒకటి తీసుకొని బాగా పఫీ పఫీగా మనకి ఆమ్లెట్ రావాలంటే బాగా ఈ విధంగా బీట్ చేసుకోవాలి. ఆ తర్వాత నేను తీసి పక్కన పెట్టేసుకొని పెనం అయితే పెట్టేసుకున్నాను. పెనం పెట్టుకొని హీట్ అయిన తర్వాత కొంచెం ఆయిల్ అయితే అప్లై చేస్తున్నాను అండి. ఆయిల్ అప్లై చేసి ఇప్పుడు పెనుము హీట్ అయిన తర్వాత మనము బ్రెడ్లు స్లైసులు ఉన్నాయి కదా, అలా ఒక స్లైస్ తీసుకొని ఇలా మనము ఎగ్ది రెడీ చేసుకున్నాం కదా, దాంట్లో డిప్ చేసి ఈ విధంగా పెట్టుకోవాలి. పెట్టి అటు ఇటు బాగా వేయించుకోవాలి. కొంచెము దానికి వేసుకోవాలన్నమాట. పైన అలా వేసుకోవాలి ఆమ్లెట్ కొంచెం ఎగ్ ఎక్కువ తినే వాళ్ళలాగా. లేదు మన దగ్గర ఎగ్స్ తక్కువ ఉన్నాయి అనుకున్నప్పుడు, మనకి క్వాంటిటీ ఎక్కువ కావాలనుకున్నప్పుడు మనము ఓన్లీ బ్రెడ్ వరకు డిప్ చేసి చేసుకున్నా కానీ ఈ విధంగా అటు ఇటు మనము కాల్చుకున్నా కానీ చాలా టేస్టీగా బాగుంటుందన్నమాట. పిల్లలైతే సాస్లో టమాటా సాస్ ఇస్తే చాలా ఇష్టంగా తింటారు. చూడండి, ఇట్లాగా మొత్తం అయిపోయిన తర్వాత ఈ విధంగా కూడా మనము చేసుకోవచ్చు. అటు ఇటు నీట్గా కొంచెం ఆయిల్ అప్లై చేసుకొని అటు ఇటు నీట్గా మనము కాల్చుకోవాలన్నమాట. అంతేనండి. అలాగా నా వీడియోస్ మీకు నచ్చుతున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ అయితే చేసుకోవట్లేదు. మీ సపోర్ట్ ఉంటే మరిన్ని వీడియోస్తో నేనైతే మీ ముందుకైతే వచ్చేస్తాను. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, ఇలాగా అయిపోతుంది. మనకి పిల్లలు స్కూల్స్ అయితే తొందరలో ఓపెన్ అయిపోతున్నాయి కదా. ఇలా మనకి ఎప్పుడైనా వంట రెడీ కాలేదనుకుంటే క్విక్గా ఇలా బ్రెడ్ ఆమ్లెట్లు చేసి మనకి మనం పిల్లలకైతే బాక్స్లో పెట్టేయచ్చు, లంచ్ లంచ్ బాక్స్లో. అంతేనండి. ఇది వచ్చి ఇంకో విధంగా అనమాట. మనం రైల్వే స్టేషన్లో అలా చూస్తాం కదా, మనకి బ్రెడ్ ఆమ్లెట్లు ఎలా వేస్తారో మొత్తము ఇలా కోడిగుడ్డుది అంతా ఇలా పెనం మీద వేసుకొని ఆ తర్వాత బ్రెడ్ అనేది పెడతారు వాళ్ళు. పెట్టి ఇంకా మొత్తం బ్రెడ్ని అంతా కప్పేస్తారు, అటు ఇటు ఫోర్ సైడ్స్ కప్పేస్తారనమాట. మీరు చూసే ఉంటారు చాలా రైల్వే స్టేషన్ రైల్వే స్టేషన్లో కానీ ఇంకా బయట కానీ ఈ విధంగానే ఎక్కువ శాతం చేస్తారనమాట. అంతే, ఇట్లా మొత్తము సైడ్లో కొంచెం అలా సేపు గట్ట పట్టుకుంటే అదైతే స్టిక్ అయిపోతుంది. అంతేనండి, ఎంత ఈజీగా చిటికలు అయిపోయే బ్రెడ్ ఆమ్లెట్ మనకైతే రెడీ అయిపోయింది. అటు ఇటు బాగా నీట్గా ఉడికే విధంగా కాల్చుకోవాలి.
రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు తీసుకొని టేస్ట్ అయితే ఎలా ఉందో కూడా చూసేద్దాము. టమాటా సాస్ వేసుకుంటే పిల్లలు బాగా ఇష్టంగా తింటారనమాట. ఇంతవరకు నన్ను సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి హార్ట్ఫుల్గా అయితే నేను thanks అయితే చెప్పుకుంటున్నాను. అయిపోయింది, మనకు బ్రెడ్ ఆమ్లెట్ అయితే రెడీ అయిపోయింది. తీసి మనం ప్లేట్లో అయితే తీసేసుకుంటున్నాను. తీసుకుని టేస్ట్ అయితే చూసేద్దాము. టేస్ట్ అయితే చాలా చాలా చూడండి, టేస్ట్ అయితే చాలా చాలా బాగుంది, ఎమ్మీగా ఉంది. Please subscribe.